భగవద్గీతలోని మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం. ఇది యుద్ధ కథ కాదు, ఒక మహావీరుడి మనసు ఓడిపోయిన క్షణం కథ. ఈ భగవద్గీతలోని అధ్యాయాలు చదవలేకున్నా విన్నా ఎంతో పుణ్యం వస్తుంది. అసలు భగవద్గీతలో అర్జునుడు ఎందుకంత విషాదంలో మునిగిపోయాడో తెలియాలంటే ఈ కథ చివరి వరకు వినాలి. పూర్వకాలంలో ధర్మం మరియు అధర్మం మధ్య మహాయుద్ధం మొదలవుతున్న క్షణం అది కురుక్షేత్రం. ఒకవైపు ధర్మానికి ప్రతీక అయిన పాండవులు, మరోవైపు అధర్మానికి నిలువెత్తు ఉదాహరణ అయిన కౌరవులు ఉన్నారు. యుద్ధభూమి సిద్ధమైంది. శంఖాలు మోగుతున్నాయి. భూమి కంపిస్తోంది. ఆకాశంలో దేవతలు కూడా ఈ యుద్ధాన్ని చూస్తున్నట్లుగా అనిపిస్తోంది. ఆ సమయంలో పాండవుల తరపున ఉన్న మహావీరుడు అర్జునుడు తన రథాన్ని నడుపుతున్న సారథి శ్రీకృష్ణుని చూసి ఇలా అన్నాడు. కృష్ణ, నా రథాన్ని రెండు సైన్యాల మధ్య నిలిపి నేను ఎవరితో యుద్ధం చేయబోతున్నానో ఒకసారి చూడాలనుకుంటున్నాను అన్నాడు. అప్పుడు కృష్ణుడు చిరునవ్వుతో రథాన్ని యుద్ధభూమి మధ్యలో నిలిపాడు. అప్పుడు అర్జునుడు చుట్టూ చూశాడు. అక్కడ ఉన్నవారు శత్రువులు కాదు, తన తాత అయిన భీష్ముడు, తన గురువు అయిన ద్రోణాచార్యుడు, తన బంధువులు, స్నేహితులు, అన్నదమ్ములు. అర్జునుడి మనసు కదిలిపోయింది. అతని చేతిలోని గాండీవం జారిపోయింది. శరీరం వణికిపోయింది. నోరు ఎండిపోయింది. కళ్ళు నీటితో నిండిపోయాయి. అప్పుడు అర్జునుడు ఇలా అన్నాడు. కృష్ణ, వీరిని చంపి నాకు రాజ్యం కావాలా? నా గురువులను, నా పెద్దలను చంపి నాకు సుఖం సంతోషం ఎలా వస్తుంది అన్నా. ఒకవేళ యుద్ధంలో గెలిచినా రక్తంతో నిండిన ఈ విజయం నాకు శాంతి ఇస్తుందా? అర్జునుడు మరింత విషాదంలో ఇలా అన్నాడు. ధర్మం నశిస్తే కుటుంబం నశిస్తుంది. కుటుంబమే నశిస్తే సమాజం మొత్తం పతనమవుతుంది. అతని మనసు యుద్ధం నుండి పారిపోవాలని కోరుకుంటుంది. చివరగా అర్జునుడు తన విల్లు పక్కన పెట్టి రథంలో కూర్చొని ఇలా అన్నాడు. కృష్ణ, నేను యుద్ధం చేయలేను. నన్ను హతమార్చినా సరే ఈ యుద్ధం నా వల్ల కాదు అని అంటాడు. ఇది అర్జునుని బలహీనత కాదు, ఇది అతని విషాద పరిస్థితి. అప్పుడే మొదలవుతుంది భగవద్గీత. అర్జునుడి ఈ విషాదాన్ని తొలగించడానికి, మనందరి జీవితాలకు దారి చూపించడానికి శ్రీకృష్ణుడు జ్ఞానాన్ని బోధించబోతున్నాడు. ఇదే భగవద్గీత మొదటి అధ్యాయం అర్జున విషాద యోగం. ఈ కథ నుంచి మనం తెలుసుకోవాల్సిన నీతి ఏంటంటే, ధర్మం తెలిసిన మనసు కుదిరితే మనిషి కుంగిపోతాడు. ఇక్కడి నుండి శ్రీకృష్ణుడు ఏం చేస్తాడనేది గీత ప్రారంభమవుతుంది. అర్జునుడు ఇంకా ఏం చేశాడు, శ్రీకృష్ణుడు ఎలా ఉపదేశం చేశాడన్నది ఇంకో వీడియోలో అయితే తెలుసుకుందాం. వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. Thank you for the watching.